హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన ఇండివిడ్యువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. విజయనగరం కామాక్షి నగర్ శ్రీ చైతన్య స్కూల్కి అతి దగ్గరలో ఈ ఇండివిడ్యువల్ హౌస్ అవైలబుల్. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా సౌత్ ఫేసింగ్ వస్తుందండి. ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా car parking area. Friends, full video చూసే ముందు నా ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ కోసం యాక్టివేట్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి కంప్లీట్గా శ్రీ చైతన్య స్కూల్ బ్యాక్ సైడ్ కామాక్షి నగర్ కేఎల్పురం మధ్యలో వస్తుందండి. ఈ హౌస్ వచ్చేసరికి అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈస్ట్ ఫేసింగ్లో కూడా కంప్లీట్గా డోర్ ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి ఇండివిడ్యువల్ హౌస్ అండి. కంప్లీట్గా సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్ అన్నమాట. ఇదండి కంప్లీట్గా సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్. ఎంట్రన్స్లో మీకు హాల్ ఇవ్వటం జరిగిందండి. ఇదండి కంప్లీట్గా ఎంట్రన్స్లో హాల్ ఇచ్చారు, సౌత్ ఫేసింగ్ కాబట్టి. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి 2019లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఈ హౌస్ మీద స్టేట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. హౌస్ అయితే చాలా బాగుందండి. ఓవరాల్గా 197 గజాల్లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్లో ఒక హాలు, ఇది ఒక హాల్ అనమాట. ఓవరాల్గా 2 హాల్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. హాల్ అయితే చాలా పెద్దదన్నమాట. ప్లాట్ సైజ్ వచ్చేసరికి మీకు 25 × 71 అనమాట. ఓవరాల్గా మీకు 197 గజాలు వస్తుంది. కంప్లీట్గా సౌత్ ఫేసింగ్ కాబట్టి చాలా బాగా కలర్స్ గట్టా వేయటం జరిగిందండి ఈ హౌస్కి. ఎమర్జెన్సీ సేల్కి వచ్చిందండి ఈ హౌస్ అయితే. అమౌంట్ అవసరమని సేల్ చేస్తున్నారు. ఓనర్ ఇక్కడ ఉండరండి, హైదరాబాద్లో ఉంటారు. ఈస్ట్ ఫేసింగ్లో కూడా డోర్ ఇవ్వటం జరిగిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఇదైతే డోర్ ఇవ్వటం జరిగింది కంప్లీట్గాను. మీకు ప్రతి ఒక్క విండోకి ప్రతి ఒక్క డోర్కి కూడా సేఫ్టీ గ్రిల్స్ అయితే చాలా మంచిగా ఇచ్చారండి. పెయింటింగ్స్ గట్టా వేసుకునే అవసరం లేదండి. కంప్లీట్గా పెయింటింగ్స్ అయితే చాలా చక్కగా చాలా నీట్గా ఉన్నాయి. ఓవరాల్గా 197 గజాలు అనమాట. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో చాలా మంచిగా డిజైన్ చేశారు. ఇదండి కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్లో చాలా బాగుందండి. పెయింటింగ్స్ గట్రా వేసుకుని ఉన్నారు వీళ్ళు. వుడ్ వర్క్ అయితే లేదండి, కాకపోతే హౌస్ అయితే చాలా బాగుంది. చాలా పెద్దది, బిగ్ సైజ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. సీలింగ్స్ గట్రా చాలా బాగున్నాయి.
ఇదండి కంప్లీట్గాను అటాచ్డ్ వాష్రూమ్. ఇది వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్కి ఆపోజిట్లో చిల్డ్రన్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగిందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది, చాలా బిగ్ సైజ్. ఇది కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదండి. సీలింగ్స్ గట్టా చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా వేయటం జరిగిందండి. అలాగే కిచెన్లోని హాల్లోని అన్నింటిలో కూడా సీలింగ్స్ అయితే వేయటం జరిగిందండి. వుడ్ వర్క్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. 197 గజాల్లో అంటే కంప్లీట్గా మీకు త్రిబుల్ బెడ్రూమ్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. వీళ్ళు ఏం చేశారంటే డబల్ బెడ్రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఓవరాల్గా చాలా పెద్ద హౌస్ వచ్చిందండి. ప్రైస్ కూడా చాలా బాగా చాలా చక్కగా చెప్తున్నారు. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా పార్టీషన్ అనమాట. ఇక్కడ వరకు మీకు హాల్ ఉంచుకోవచ్చు, డైనింగ్ హాల్ అనమాట. ఇది వచ్చేసరికి పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా పెద్ద, చాలా బాగా డిజైన్ చేసి ఉంచారు. వుడ్ వర్క్ అయితే లేకపోవటం వల్ల నార్మల్గా కనిపిస్తుంది. అదే వుడ్ వర్క్ ఉంటే చాలా చక్కగా కనిపిస్తుంది. ప్రతి ఒక్క సీలింగ్ టాప్స్ కూడా చాలా చక్కగా డిజైన్ చేసుకుని ఉన్నారు వీళ్ళు. ఇదండి కంప్లీట్గా సీలింగ్స్ అయితే చాలా బాగున్నాయి. కంప్లీట్గా మీకు విజయనగరం కామాక్షి నగర్ శ్రీ చైతన్య స్కూల్కి చాలా చాలా దగ్గరలో వస్తుంది ఈ హౌస్ వచ్చేసరికి. ఓవరాల్గా మీకు సౌత్ ఫేసింగ్ వస్తుందన్నమాట. వాయువ్యంలో వీళ్ళు వంటగది అయితే ఇవ్వటం జరిగిందండి. యాక్చువల్లీ ఎంట్రన్స్లో సౌత్ ఫేసింగ్ ఎంట్రన్స్లో రైట్ సైడ్ అయితే వంటగది ఇవ్వాలి యాక్చువల్లీ వాస్తు ప్రకారంగా. సెకండ్ ఆప్షన్లో వీళ్ళు ఏం చేశారంటే వాయువ్యంలో వంటగది ఇచ్చారు కంప్లీట్గాను. ఈ వంటగది తీసి ఎంట్రన్స్లో ఒకవేళ ఇచ్చుకొని ఈస్ట్ ఫేసింగ్ అని ఇచ్చుకుంటే ఇక్కడ ఒక బెడ్రూమ్ కూడా చేసుకోవచ్చండి. చక్కగా ప్లేస్ అయితే సేవ్ అవుతుంది. ఇంకో బెడ్రూమ్ త్రిబుల్ బెడ్రూమ్ అవుతుంది అనమాట. ఓవరాల్గా మీకు ఈ ఆప్షన్ అయితే ఉందండి. ఓవరాల్గా మీకు ఒకవేళ త్రిబుల్ బెడ్రూమ్ చేసుకోవాలనుకుంటే ఇది ఏదైతే స్టెప్ ఉందో మీకు ఈ మొత్తం బేస్మెంట్ తీసేసి ఎంట్రన్స్లో పెట్టుకుంటే చక్కగా ఆగ్నేయం మూల అక్కడ వంటగది వస్తుంది. వాస్తుపరంగా అయితే ఏం ప్రాబ్లం ఏం లేదండి. హౌస్ అయితే చాలా బాగుంది. ఫ్రంట్ వ్యూ అయితే తీయలేకపోతున్నానండి, వర్షం చాలా ఎక్కువ పడుతుంది.
వర్షం ఎక్కువ పడటం వల్ల ఫ్రంట్ వ్యూ తీయలేకపోతున్నాను. నెక్స్ట్ టైం షార్ట్ వీడియోలో ఫ్రంట్ వ్యూ అయితే తీస్తానండి. బ్యాక్ సైడ్ అయితే స్పేస్ ఉంది, ఎందుకంటే 25 × 71 కాబట్టి చాలా పెద్ద స్పేస్ ఉందన్నమాట. ఈ నార్త్ వైపు చాలా పెద్ద స్పేస్ ఇచ్చారండి. ఇక్కడ 2 వాష్రూమ్లు కూడా ఇవ్వటం జరిగింది. మీకు ఈశాన్య మూల బోర్ ఇవ్వటం జరిగింది. అలాగే 2 వాష్రూమ్లు ఇచ్చారండి కంప్లీట్గాను. వాషింగ్ మిషన్ గట్రా పెట్టుకోవడానికి అన్ని విధాలుగా మీకు ఉపయోగపడుతుంది. చాలా బాగుందండి హౌస్ అయితే మాత్రం. చుట్టూ కంప్లీట్గా లివింగ్ ఏరియా అన్నమాట. చుట్టూ ఇల్లులు అయితే ఉన్నాయండి, అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఫ్రంట్ వచ్చేసరికి మీకు కంప్లీట్గా సీసీ రోడ్ అన్నమాట. ఫ్రెండ్స్, ఈ హౌస్కి వాస్తు పరంగా అయితే ఏ ప్రాబ్లం లేదండి. ఏ విధమైన కిచెన్ ఒకవేళ చేంజ్ చేసుకోవాలనుకుంటే సెకండ్ ఆప్షన్లో కిచెన్ ఇక్కడ నుంచి తీసి ఎంట్రన్స్లో పెట్టుకొని ఇక్కడ బెడ్రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చండి. త్రిబుల్ బెడ్రూమ్ కూడా అవ్వచ్చు, ప్రాబ్లం లేదు. మంచి ప్రైస్ చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ప్రైజ్ వచ్చేసరికి 66 లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ హౌస్కి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి 197 గజాలు సౌత్ ఫేసింగ్ అయినా పర్వాలేదు, ఈస్ట్ ఫేసింగ్ అయినా పర్వాలేదు, సిటీకి దగ్గర కావాలి అనుకుంటే ఇలాంటి హౌస్ తీసుకోండి. ప్రైజ్ వచ్చేసరికి 66 లక్షలు చెప్తున్నారు. అన్ని బ్యాంకుల లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. కంప్లీట్గా అప్రూవల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి, కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తానండి. వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.